హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి, మా చింటి బాబులు అయితే ఇలా పనిచేస్తున్నాడు. మేమైతే కాఫీ తోట కలుపు తీస్తున్నాం ఫ్రెండ్స్. సరే కదా, మావాడైతే నాకు డబ్బులు ఇవ్వాలి డాడీ అనేసి ఒప్పుకున్నాడు అనమాట. చిన్నప్పటి నుంచే ఇలా పని చేపిస్తాము మా ఏజెన్సీలో. ఇలా చేస్తుంటేనే పెద్ద అయినాక చేస్తారనమాట. ఇది ఇప్పుడు స్కూల్ హాలిడేస్ అనమాట. జూన్ ఫస్ట్ వీక్ అయితే పనిచేస్తున్నాము. సండే స్కూల్ కదా, స్కూల్ సెలవులు కదా, అందుకనేసి చిన్నప్పటి నుంచే పనులకి తీసుకెళ్తాము. తీసుకెళ్తే ఇలా చేయాలి అంతే, వాళ్ళకి ఆడుకున్నట్టు ఉంటుంది అనమాట. కానీ అంత ఎక్కువ పెద్ద పని అయితే చేపించము, కాకపోతే చిన్న చిన్న పనులు చేయమని చెప్తాము. ఇప్పటి నుంచే పనులు తీసుకెళ్ళామంటే పెద్ద అయినా కూడా పనులు అనేది వీళ్ళు చేసుకుంటారు అన్నమాట. చూసారు కదా, వాడైతే అలసిపోయాడు, నన్ను పట్టేసిందేమో, అక్కడ కింద నుంచి తూకుని వస్తున్నాడు. కానీ ఇష్టంగా చేస్తారనమాట పిల్లలు కూడా. చూసారు కదా, ఇది ఈ విధంగా అయితే మేము చేస్తాము. మీ ప్రాంతంలో కూడా చిన్నపిల్లలు ఇలా చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ మాత్రం చేయండి ఎలా అన్నది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, కలుపు తీయంది కూడా తువ్వేస్తున్నాడు అనమాట. చూసారు కదా, అవతల అయితే మా నాన్నగారు తీస్తున్నారు కలుపు. మేమైతే ఈ విధంగా తీసుకొని వెళ్తుంటే మా చింటుకాడు అయితే తూకొని వస్తున్నాడు, వాళ్ళమ్మ ఇది. చూసారు కదా, సో మనోడైతే ఇటు ఇంకా వస్తున్నాడు, కానీ ఇటు తీయలేదు డాడీ, అటు తీయమని చెప్తున్నాడు. చూసారు కదా, కిందనైతే వెళ్ళిపోతాడు ఇప్పుడు. చూసారు కదా, ఈ కాపు ముక్క అయితే గొప్పేస్తాడు, కానీ ఆ వాళ్ళు ఆ పెద్దది, వాడు చిన్నగా ఉన్నాడు, కానీ ఏదో విధంగా చేసి గొప్పులు అయితే వేస్తాడు దాన్ని. చూసారు కదా, మేమైతే కాఫీ తోట ఎక్కువ ఇష్టంగా చేస్తాము, కాఫీ అండ్ మిరియాలు. చూసారు కదా, ఈసారి అయితే వర్షం చాలా ఎక్కువ గట్టిగా పడుతుంది. ఈ వర్షాకాలంలో చెట్ల కింద అయితే తొర్రల కింద కానీ ఉండొద్దు ఎవరు కూడా, దయచేసి. మాకు మొన్న ఒక సంఘటన జరిగింది, ఇంతకు ముందు వీడియోలో పెట్టాను, అదైతే రియల్ ఫ్రెండ్స్. మేము ముగ్గురే అనమాట. మేము ముగ్గురు ఇంకా మాకు చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఈ చేనుకి వచ్చిండే వెళ్తుండే ఒక పిడుగు పడింది అనమాట. ఆ పిడుగు వీడియో ఇంతకు ముందు కూడా పెట్టాను చూడండి. ఇది ఈ విధంగా అయితే మేము ఈ కాఫీ గొప్పులు పెడుతున్నాము కలుపు తీసి. సరే కదా, ఇంతకు ముందు కూడా చూసారు కదా, ఈ విధంగా అయితే తూతున్నాడు మా సింటుగాడు. చూసారు కదా, ఇది ఫ్రెండ్స్ మా చేను అయితే ఇలా తూకుంటాం అనమాట, గడ్డి మొలవకుండా. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.